పాత లేబర్ కోడ్లను పునరుద్ధరించాలని, కొత్తగా తెచ్చిన నాలుగు లేబర్ కోడ్లను రద్దు చేయాలంటూ జులై 9న దేశవ్యాప్త సమ్మె సిఐటియు జిల్లా అధ్యక్షులు పిఎస్ రాధాకృష్ణ కార్మికులు పోరాడి సాధించుకున్న 44 కార్మిక చట్టాలను నరేంద్ర మోడీ ప్రభుత్వం రద్దు చేసి నాలుగు లేబర్ కోడ్లుగా విభజించి కార్మిక చట్టాల గురించి మాట్లాడడానికి వీలు లేని విధంగా చట్టాలను సవరించిన నరేంద్ర మోడీ విధానాలకు వ్యతిరేకంగా జులై 9న జరిగే దేశవ్యాప్త సమ్మెలో పెద్ద సంఖ్యలో కార్మికులు పాల్గొని జయప్రదం చేయాలని సిఐటియు జిల్లా అధ్యక్ష కార్యదర్శులు PS Radhakrishna, MD Anjibabu, new city కార్యదర్శి సాయిబాబాలు కార్మికులకు పిలుపునిచ్చారు. బుధవారం కార్మిక కర్షక భవన్ సిఐటియు జిల్లా కార్యాలయంలో సిఐటియు న్యూ సిటీ కమిటీ ఆధ్వర్యంలో అన్ని యూనియన్ల ఆఫీస్ బేరర్ల సమావేశం నిర్వహించారు. సమావేశానికి సిఐటియు నగర అధ్యక్షులు ఆర్ నరసింహులు అధ్యక్షతన జరిగిన సమావేశాన్ని ఉద్దేశించి వారు మాట్లాడారు. సమావేశంలో న్యూ సిటీ సిఐటియు కార్యదర్శి వర్గ సభ్యులు K Sudhakarappa, K Prabhakar, B Radhakrishna, S Ramakrishna, Hussain వలీతో పాటు ఆటో, హమాలీ, విద్యుత్ కార్మిక సంఘాల నాయకులు పాల్గొన్నారు.
మతోన్మాదాన్ని తెచ్చుకోవడానికి ఆ బీఫ్ అంటే ఆవులు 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 కోసుకుని తిన్నారు. ఎముకలు దాడి, ముస్లిమ్స్ దాడి దాడి దాడి. రెండోసారి వచ్చే లోపల జమ్మూ కాశ్మీర్ ఏదైతే మీకు అంటే ఒకప్పుడు మన దేశానికి స్వాతంత్రం వచ్చినప్పుడు జమ్మూ కాశ్మీర్ అనేది సపరేట్ సపరేట్ సంస్థానం. అది మన దేశంలో అంతర్భాగం కాదు అప్పటి. అది ఒక సంస్థానం, ఒక రాష్ట్రం కింద ఉండేది. మన దేశానికి స్వాతంత్రం వచ్చిన తర్వాత పాకిస్తాన్ని, జమ్మూ కాశ్మీర్ని మన దగ్గర కలపాలా లేదా అని చర్చ జరిగినప్పుడు ఆ దేశంలో ఉండే వాళ్ళు ఇప్పుడు పౌరహక్కులు వాళ్ళ నాయన వాళ్ళంతా కూడా లేదు లేదు, పాకిస్తాన్లో కలిపితే మాకు ఇబ్బంది, మమ్మల్ని ఇండియాలోనే కలపని చెప్పినారు. ఇండియాలో కలిపే ఇబ్బంది ఉండే వాళ్ళంతా కొంతమంది జమ్మూ కాశ్మీర్లోనే, కొంతమంది పాకిస్తాన్ పక్క పోయినారు. వాళ్ళు పాకిస్తాన్ యొక్క చేతుల్లో ఉంది. ఇప్పుడు పాకిస్తాన్ ఆక్రమిత ప్రాంతం అంటారు మనం అంటాం. వాళ్ళు పోయినారు. కానీ మన దేశంలో కలిపినప్పుడు వాళ్ళు కొన్ని కండిషన్ పెట్టారు. మా రాష్ట్రం అభివృద్ధి కావాలంటే మనం కొద్దిగా స్వయంప్రతిపత్తి కావాలి మాకు. అంటే మా దేశంలో ఎవరు పెట్టుబడి పెట్టకూడదు, మా దేశంలో ఎవరు పొలాలు కొనకూడదు అని రకరకాలుగా మా ఒప్పందం చేసుకున్నారు. కాబట్టి 370 ఆర్టికల్ అనేది ఒకటి పెట్టుకున్నారు. ఆ 370 ఆర్టికల్ని రద్దు చేశారు ఇక్కడ వచ్చిన తర్వాత.
అవకాశం కల్పించింది 1926లో. ఏమి అవకాశం? 7 మంది ఉంటే చాలు. ఒక 7 మంది ఉంటే మనం సంఘం పెట్టుకోవచ్చు. ఇప్పుడు వరకు ఉన్న చట్టం అది. అట్లా చట్టం ప్రకారం మనం సంఘాలు పెట్టుకున్న వాళ్ళే ఇప్పుడు మనం అంతా పనిచేసేవాళ్ళం యూనియన్.
ఇప్పుడు ఉదాహరణకు మార్కెట్ యార్డ్ ఉంది అనుకోండి. మార్కెట్ యార్డ్లో మనమే ఎందుకు పని చేస్తాం అంటే మనకు చట్ట ప్రకారం ఒక యూనియన్ పెట్టుకున్నాం కాబట్టి మనం తప్ప వేరే వాళ్ళు వచ్చి పని చేయడానికి లేదు, పని చేయలేము. అదే యూనియన్ లేదనుకోండి, యూనియన్ లేకుంటే నీకు నువ్వే పని చేసేది, నేను కూడా వచ్చి పని చేస్తాను అని అనవచ్చు. ఇప్పుడు గ్రామాల్లో యూనియన్ ఉండదు అనుకుందాం. కొద్దిసేపు ఒక గ్రామంలో ఏదైనా పని ఉంటే అందరూ వచ్చి పని చేస్తారు, అంటే వద్దని ఉండదు. ఏమంటే యూనియన్ లేదు కాబట్టి. గ్రామాల్లో ఇవన్నీ మనకు అనుభవం ఉంటుంది. ఒక లారీ మనం వడ్లు పండిస్తాం లేదా ఉల్లిగడ్డలు పండిస్తాం. ఉల్లిగడ్డలు ఒక లారీ కట్టాలా? యూనియన్ ఉంటే ఆ యూనియన్ ఎవరెవరు ఉన్నారో వాళ్ళు మాత్రం పోయి ఎత్తుతారు. వాళ్ళకు కూలి పడతారు 300, 400, 500.